Hello everyone, welcome to the Dynamic Govt Exam Coaching YouTube channel. Friends, నిన్నటి కరెంట్ అఫైర్లో భాగంగా రెండు క్వశ్చన్లు టెస్ట్ కింద ఇచ్చాం కదా, వాటి ఆన్సర్ ముందుగా తెలుసుకుందాం. భారత ఎన్నికల సంఘం వృద్ధులు మరియు వికలాంగులకు ఇంటి వద్ద నుండి ఓటు వేసే సౌకర్యాన్ని ఎన్ని సంవత్సరాల కంటే ఎక్కువ ఉన్నవారికి కల్పించింది? ఆన్సర్ ఎనభై ఐదు సంవత్సరాలు పైబడిన వారికి ఈ ఎన్నికల సంఘం కల్పించింది. Second question, W E F young global లీడర్కు ఎంపికైన అద్వైత్ నాయర్ ఏ కంపెనీ యొక్క C E O? Answer Nykaa fashion. So friends, ఇవాళ కరెంట్ అఫైర్స్ ఏమేమి ఉన్నాయో చూద్దాం. ఇటీవల భారతదేశం మరియు చైనా మధ్య వివాదానికి కారణమైన షాక్స్గామ్ వ్యాలీ ఎక్కడుంది? నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచంలో అత్యంత లోతైన బ్లూ హోల్ ఇటీవల ఎక్కడ కనుగొన్నారు? నెక్స్ట్, అమూల్ పాల కంపెనీ టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగులో ఏ క్రికెట్ జట్టు స్పాన్సర్గా మారింది? నెక్స్ట్, ఇటీవల ఎన్పిసిఐ యూపీఐ లాగే చెల్లింపు వ్యవస్థను అభివృద్ధి చేయడానికి మొదటిసారిగా ఎవరు అంతర్జాతీయ స్థాయిలో ఒప్పందం చేసుకున్నారు? నెక్స్ట్, ఎనిమిది ట్రిలియన్ డాలర్ల కంటే ఎక్కువ మార్కెట్ క్యాప్తో భారతదేశంలోని టాప్ ఐదు కంపెనీలలో చేరిన ఘనతను ఎవరు సాధించారు? నెక్స్ట్, ఇటీవల చర్చించిన హ్యాష్ ట్యాగ్ ప్లే ట్రూ ప్రచారం దేనికి సంబంధించింది? నెక్స్ట్, రెండు వేల ఇరవై నాలుగు వరల్డ్ ప్రెస్ ఫ్రీడమ్స్ ఇండెక్స్ రిపోర్టులో ఇండియా ఏ స్థానంలో ఉంది? నెక్స్ట్, అంతర్జాతీయ అగ్నిమాపక దినోత్సవం ఎప్పుడు జరుపుకున్నారు? నెక్స్ట్, ప్రపంచంలోనే మొట్టమొదటి సిఎన్జితో నడిపే మోటార్ సైకిల్ ఎవరు ప్రారంభించనున్నారు? సో ఈ ఫ్రెండ్స్ ఇవాళ మోస్ట్ ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్. ఈ కరెంట్ అఫైర్స్కి ఆన్సర్తో పాటు వాటి రిలేటెడ్ క్వశ్చన్ మరియు స్టాటిక్ జీకేలు కూడా చూద్దాం. ఫస్ట్ క్వశ్చన్, ఇటీవల భారతదేశం మరియు చైనా మధ్య వివాదానికి కారణమైన షాజ్గామ్ చీన్ ఎక్కడుంది? ఆన్సర్ ఆప్షన్ ఏ కారాకోరం శ్రేణులలో. సో ఒకసారి చూడండి ఇక్కడ మ్యాప్లో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, ఇది షాజ్గామ్ శ్రేణి. ఓకే, షాజ్గామ్ వ్యాలీ ఇక్కడ ఉందన్నమాట. అయితే ఈ ఎల్ఓసి ఈ లైన్ వచ్చేసి మొత్తం ఎల్ఓసి కిందకు వస్తుంది. చైనా ఆక్రమిత ఇండియా ప్రాంతం ఇది, ఇవి పాక్ ఆక్రమిత ఇండియా ప్రాంతం. ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. ట్రాన్స్ హిమాలయాలో మూడు భాగాలు ఉంటాయి. అవి కారాకోరం శ్రేణి, లదాఖ్ శ్రేణి మరియు జాస్కర్ శ్రేణి. ఈ కారాకోరం శ్రేణిలో సియాచిన్ శ్రేణి మరియు షాగ్గామ్ శ్రేణి ఈ రెండు వ్యాలీలు ఉంటాయన్నమాట. అయితే ఈ కారాకోరం శ్రేణిలో మరియు భారతదేశంలో ఎత్తైన పర్వతం కే టూ లేదా గాడ్విన్ ఆస్టిన్. ఇది ఎనిమిది వేల ఆరు వందల పదకొండు మీటర్లు ఉంటుంది. ఇది ప్రపంచంలోని సెకండ్ ప్లేస్లో ఉంది. మొదటి ప్లేస్లో ఉన్నది Everest double eight four eight మీటర్లతో first ప్లేస్లో ఎవరెస్ట్ పర్వతం ఉంది. అయితే ప్రపంచంలో ఎత్తైన యుద్ధక్షేత్రం ఏమిటయ్యా అంటే సియాచిన్. ఓకే, నైన్టీన్ ఎయిటీ ఫోర్లో ఆపరేషన్ మేఘదూత్ కూడా ఈ సియాచిన్ ప్రాంతంలోనే జరిగింది. ఈ సియాచిన్లో నియమించిన మొదటి మహిళా అధికారి captain Shiva Chauhan. Next question, ప్రపంచంలో అత్యంత లోతైన బ్లూ హోల్ ఇటీవల ఎక్కడ కనుగొన్నారు? ఆన్సర్ ఆప్షన్ బి మెక్సికోలో. ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. ప్రపంచంలో అత్యంత లోతైన బ్లూ హోల్ మెక్సికోలో ఉంది. దాని పేరు తామ్జా బ్లూ హోల్. ఇది ఉపరితలం నుంచి దాదాపుగా పదమూడు వందల ఎనభై ఫీట్ల లోతులో ఉంటుంది. ప్రపంచంలో లోతైన ట్రెంచ్ చూసుకుంటే ఇది మెరియానా ట్రెంచ్. ఇది పసిఫిక్ మహాసముద్రంలో ఉంటుంది. దీని లోతు పదకొండు కిలోమీటర్లు. ఇండియాలో లోతైన ట్రెంచ్ చూసుకుంటే సుందా ట్రెంచ్ లేదా జావా ట్రెంచ్. ఇది జావా ద్వీపం మరియు సుమత్రా దీవులలో ఉంటుంది. అయితే రెండు వేల ఇరవై ఆరు ఫీఫా వరల్డ్ కప్ ఎక్కడ జరుగుతుంది అంటే కెనడా, మెక్సికో మరియు అమెరికాలలో ఈ ఫీఫా వరల్డ్ కప్ రెండు వేల ఇరవై ఆరు జరుగుతుంది. నెక్స్ట్ క్వశ్చన్, అమూల్ పాల కంపెనీ టీ ట్వంటీ ప్రపంచ కప్ రెండు వేల ఇరవై నాలుగులో ఏ క్రికెట్ జట్టుకు స్పాన్సర్గా మారింది? ఆన్సర్ ఆప్షన్ డి, అంటే ఏ మరియు బి, సౌత్ ఆఫ్రికా మరియు అమెరికాలకు ఈ అమూల్ పాల కంపెనీ బ్రాండ్ అంబాసిడర్గా మారింది. ఇంపార్టెంట్ పాయింట్ చూడండి. అమూల్ పాల కంపెనీ స్పాన్సర్గా సౌత్ ఆఫ్రికా మరియు యుఎస్ఏలకు స్పాన్సర్గా ఉంటుంది. నందిని పాల కంపెనీ లేదా నందిని బ్రాండ్ పాలు ఐర్లాండ్ మరియు ఈ స్కాట్లాండ్లకు స్పాన్సర్షిప్గా నడుస్తుంది. అయితే అమూల్ పాల కంపెనీ ఇటీవల తన బ్రాంచ్ను అమెరికాలో మొదలుపెట్టింది. ఇక టీ ట్వంటీ వరల్డ్ కప్ గురించి ఇంపార్టెంట్ పాయింట్ చూసుకుంటే ఇది ఎన్నో సీజన్ అంటే తొమ్మిదవ సీజన్. మొత్తం జట్లు ఇరవై జట్లు పాల్గొంటాయి. ఎక్కడ జరుగుతుందంటే అమెరికా మరియు వెస్టిండీస్లో ఇది జరుగుతుంది. ఎప్పుడయ్యా అంటే జూన్ నెలలో జరుగుతుంది. అయితే ఈ T twenty world cup brand అంబాసిడర్గా యువరాజ్ సింగ్ ఇండియా నుంచి, వెస్టిండీస్ నుంచి ఉసేన్ బోల్ట్ మరియు క్రిస్ గేల్లు ఎంపికయ్యారు. అయితే మొదటి సీజన్ ఎప్పుడు జరిగిందయ్యా అంటే రెండు వేల ఏడులో ఇండియా ఈ ఫైనల్ తీసుకుందనమాట. ఎవరిపై గెలిచిందంటే పాకిస్తాన్పై గెలిచి ఇండియా మొదటి సీజన్ గెలుచుకుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఇటీవల ఎన్పిసిఐ యూపీఐ లాగే చెల్లింపు వ్యవస్థను అభివృద్ధి చేయడానికి మొదటిసారిగా ఎవరు అంతర్జాతీయ స్థాయిలో ఎవరితో ఒప్పందం చేసుకున్నారు? Answer option C Namibia. Important point చూద్దాం. ఇది మొదటి యూపీఐ ఇంటర్నేషనల్ అగ్రిమెంట్ ఎవరెవరి మధ్య జరిగిందంటే ఎన్పిసిఐ మరియు నమీబియా మధ్య. మొదటిసారిగా ఎలాగైందంటే సేమ్ యూపీఐ లాగే నమీబియాలో కూడా ఈ ప్లాట్ఫామ్ ప్రవేశపెట్టమని వాళ్ళు కోరడం జరిగింది. అయితే ఎన్పిసిఐ అంటే ఏమిటంటే National Payment Corporation of India, National Payment Corporation of India. U P I అంటే యూనిఫైడ్ పేమెంట్ ఇంటర్ఫేస్. భారతదేశంలో నడిచే యూపీఐ అంటే ఫోన్పే, పేటిఎం, భారత్ పే ఇవన్నీ ఎన్పిసిఐ పరిధిలోనే జరుగుతుంది. అయితే యూపీఐ స్థాపన ఎప్పుడయ్యా అంటే రెండు వేల పదహారులో. ఈ యూపీఐని ఎవరు ప్రారంభించారు? ఎన్పిసిఐ. అయితే ప్రపంచంలో యూపీఐ చెల్లుబాటు అవుతున్న దేశాలు చూసుకుంటే Sri Lanka, Mauritius, France, Singapore, U A E మరియు భూటాన్. అయితే యూపీఐ ప్రమాణాలను స్వీకరించిన మొదటి దేశం భూటాన్. నమీబియా గురించి ఇంపార్టెంట్ పాయింట్ తెలుసుకుందాం. నమీబియా రాజధాని విందోక్.
Namibia currency Namibian dollar. India ఇటీవల నమీబియా నుంచి ఎనిమిది చీతాలను దిగుమతి చేసుకుంది. నెక్స్ట్ క్వశ్చన్, ఎనిమిది ట్రిలియన్ డాలర్ల కంటే ఎక్కువ మార్కెట్ క్యాప్తో భారతదేశంలోని టాప్ ఐదు కంపెనీలో చేరిన ఘనతను ఎవరు సాధించారు? Answer option A I C I C I bank. Important point చూద్దాం. ఇండియాలో మార్కెట్ క్యాప్ పరంగా మొదటి స్థానంలో ఉన్న కంపెనీ చూసుకుంటే మొదటి స్థానం Reliance, second place T C S. T C S అంటే టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్. ఇండియాలో మార్కెట్ క్యాపిటల్ పరంగా మొదటి స్థానంలో ఉన్న బ్యాంకుల పరంగా చూసుకుంటే హెచ్డిఎఫ్సి మొదటి స్థానంలో ఉంది, సెకండ్ ప్లేస్ ఐసిఐసిఐ. అయితే ఐసిఐసిఐ స్థాపన చూసుకుంటే నైన్టీన్ నైంటీ ఫోర్లో జరిగింది. దీని ప్రధాన కార్యాలయం Mumbai. I C I C I chairman Girish Chandra Chaturvedi. Next question, ఇటీవల చర్చించిన హ్యాష్ ట్యాగ్ ప్లే ట్రూ ప్రచారం దేనికి సంబంధించింది? Hashtag play true. Answer option D National Anti Doping Agency, NADA. దీన్నే నాడా కూడా అంటారు, National Anti Doping Agency. Important point చూద్దాం. నేషనల్ యాంటీ డోపింగ్ ఏజెన్సీ ప్రారంభించింది హ్యాష్ ట్యాగ్ ప్లే ట్రూ. ప్రపంచంలో యాంటీ డోపింగ్లో మొదటి స్థానంలో ఉన్న దేశం ఇండియా ఉంది కాబట్టి దీన్ని తగ్గించడానికి ఈ హ్యాష్ ట్యాగ్ ప్లే ట్రూ అనే ప్రచారాన్ని స్టార్ట్ చేశారు. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే నశీల పదార్థాలను తీసుకోవడాన్ని ఆపడం, డోపింగ్ను ఆపడం దీని యొక్క ముఖ్య ఉద్దేశం. నేషనల్ యాంటీ డోపింగ్ ఏజెన్సీ స్థాపన రెండు వేల ఐదులో జరిగింది. నేషనల్ యాంటీ డోపింగ్ ఏజెన్సీ యొక్క బ్రాండ్ అంబాసిడర్ లేదా నాడా యొక్క బ్రాండ్ అంబాసిడర్ సునీల్ శెట్టి గారు ఉన్నారు. నెక్స్ట్ క్వశ్చన్, రెండు వేల ఇరవై నాలుగులో వరల్డ్ ప్రెస్ ఫ్రీడమ్ ఇండెక్స్ రిపోర్ట్లో ఇండియా ఏ స్థానంలో ఉంది? ఆన్సర్ ఆప్షన్ బి నూట యాభై తొమ్మిదవ స్థానం. అయితే రెండు వేల ఇరవై మూడులో నూట అరవై ఒకటో స్థానంలో ఉండింది. ఇంపార్టెంట్ పాయింట్ చూద్దాం. వరల్డ్ ప్రెస్ ఫ్రీడమ్ ఇండెక్స్ రెండు వేల ఇరవై నాలుగు చూసుకుంటే ఈ ఇండెక్స్ని విడుదల చేసింది రిపోర్టర్స్ వితౌట్ బోర్డర్ అనే సంస్థ. రిపోర్టర్స్ వితౌట్ బోర్డర్ అనే సంస్థ ఈ ఇండెక్స్ని ప్రతి ఏటా విడుదల చేస్తుందన్నమాట. Reporters without border headquarters చూసుకుంటే ఫ్రాన్స్లోని ప్యారిస్లో ఉంటుంది. టాప్ మూడు దేశాలు చూసుకుంటే మొదటి దేశం Norway, second Denmark, third Sweden. అయితే చివరి నుంచి మూడు దేశాలు చూసుకుంటే మొదటి స్థానం సిరియా, ఆఫ్ఘనిస్తాన్ మరియు నార్త్ కొరియాలు ఉన్నాయి. రెండు వేల ఇరవై నాలుగులో భారత్ నూట యాభై తొమ్మిది ర్యాంకులో ఉంది. అదే రెండు వేల ఇరవై మూడులో అయితే నూట అరవై ఒక్క ర్యాంకులో ఉండేది. నెక్స్ట్ క్వశ్చన్, అంతర్జాతీయ అగ్నిమాపక దినోత్సవం ఎప్పుడు జరుపుకున్నారు? ఆన్సర్ ఆప్షన్ బి మే నాలుగున ఈ అంతర్జాతీయ అగ్నిమాపక దినోత్సవం జరుపుకున్నారు. నెక్స్ట్ క్వశ్చన్, ప్రపంచంలో మొట్టమొదటి సిఎన్జితో నడిచే మోటార్ సైకిల్ను ఎవరు ప్రారంభించనున్నారు? Answer option B Bajaj Auto. Important point చూడండి. ప్రపంచంలోనే మొట్టమొదటి సిఎన్జితో నడిచే మోటార్ సైకిల్ను రెండు వేల ఇరవై నాలుగు జూన్ పద్దెనిమిదిన దీన్ని ప్రారంభించబోతున్నారు. ఈ మోటార్ సైకిల్ పేరు Bruiser one twenty five C N G. అయితే Bruiser one twenty five C N G mileage ఎంత అంటే అరవై నుండి డెబ్బై కిలోమీటర్లు పర్ కేజీ ఉంటుంది. సిఎన్జిని కేజీలలో కొలుస్తారు, తెలిసిందే కదా, సిఎన్జిని కేజీలలో కొలుస్తారు. అయితే దీని ధర ఎనభై నుండి తొంభై వేలలో ఉంటుందని అంచనా వేస్తున్నారు. ప్రజెంట్ బజాజ్ చైర్మన్గా రాహుల్ బజాజ్ ఉన్నారు. సో ఫ్రెండ్స్, ఇవి ఇవాల్టి కరెంట్ అఫైర్స్. సో ఫ్రెండ్స్, ప్రతిరోజు లాగానే ఈరోజు కూడా రెండు క్వశ్చన్లకు టెస్ట్ ఉంటుంది. ఆ టెస్ట్ క్వశ్చన్కి ఆన్సర్ కామెంట్ ద్వారా మాకు తెలియజేయండి. ఫస్ట్ క్వశ్చన్, యుఎన్డిపి విడుదల చేసిన రెండు వేల ఇరవై రెండు లింగ అసమానత సూచిలో భారతదేశ ర్యాంక్ ఎంత? Next question, one nation one ఎలక్షన్పై ఏర్పాటైన ఈ కమిటీకి చైర్మన్ ఎవరు? వన్ నేషన్ వన్ ఎలక్షన్పై ఏర్పాటైన కమిటీకి చైర్మన్ ఎవరు? ఈ కమిటీ రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో తన నివేదికను సమర్పించింది. వెరీ ఇంపార్టెంట్ క్వశ్చన్ ఫ్రెండ్స్ ఈ రెండు. వీటి ఆన్సర్ కామెంట్ ద్వారా తెలియజేయండి. ఫ్రెండ్స్, ఇప్పటికీ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you. జై హింద్.